ఇవాళ తాగలేదే.
నేను తాగితే మీరు బాధపడతారుగా.
బీర్ తాగుతారా?
లైక్ రేపు పెళ్ళయ్యాక మనకి పిల్లలు పుడితే అప్పుడు నీకు షుగర్ ఉంది చెప్పలేదంటే.
వాట్? పిల్లలా?
నాన్న నాకు నచ్చాడని చెప్తున్నా కదా, ప్లీజ్.
ఎంత ముద్దుగా అడుగుతుంది అంకుల్, నన్ను తనకి ఇచ్చేయండి అంకుల్ ప్లీజ్.
ఇప్పుడు ఎందుకు కాల్ చేసినావు?
అరే అప్పుడు ఇంట్లో అందరూ ఉన్నారు, ఎలా మాట్లాడేది?
ఇప్పుడు ఇవ్వలేరా? నేను రావాలా?
చెంప పగులుతుందిరా పిచ్చి.
ఇప్పుడు దాకా ఎంతమంది లవ్ చేస్తుంటావు?
అదే మనకు కుదరలేదండి.
పోనీ నన్నెంతమంది లవ్ చేస్తుంటారు అనుకుంటున్నావు?
మిమ్మల్ని ఎవరు లవ్ చేస్తారు, ఊరుకోండి. ఏం మాట్లాడుతున్నారు?
అదేంటి అంత మాట అనేసా? నేను అందంగా లేనా?
గంగలు ఇక్కడ అందం పాయింట్ కాదండి, మీలో.